ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. దీవించబడాలని, ఆశీర్వదించబడాలని, కుటుంబాల్లో క్షేమం కలగాలని అందరము ఆశపడతాము. ఎన్నోసార్లు ప్రభు మనకి సహాయం చేస్తే బాగుంటుందని ఆయన పాదాలు పట్టుకొని రాత్రుళ్ళు పగళ్ళు ప్రార్థిస్తూనే ఉంటాము. గొప్ప విషయం ఏంటంటే ప్రభు యొక్క వాక్యము మనకి జీవాన్నిస్తుంది, బలవంతులుగా మారుస్తుంది. అలాంటి గొప్ప వాక్యాన్ని ఈ ఉదయకాలం చక్కగా చదువుదాము. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము పదో వచనము. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలు అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు వగుదువు అని రాయబడి ఉంది. దేవుని ఆలోచన ఎవరైతే గ్రహించుకుంటున్నారో వారు జ్ఞాన మార్గంలో నడిపించబడతారు. అంత మాత్రమే కాదు కానీ దేవుని యొక్క మాటలు అంగీకరించిన వారి జీవితం దీర్ఘాయుష్మంతులుగా ఉంటారని సామెతలు నాలుగో అధ్యాయంలో మనం చదువుతూ ఉన్నాం. ప్రియా స్నేహితులారా, లోకం యొక్క పోకడను అనుసరించకుండా, అనగా ఈ లోకాచారము, ఈ లోక సంబంధమైన బాంధవ్యాలను ప్రేమించకుండా దేవుని మాటలను ప్రేమించి ఆయన మాటలను అంగీకరించి మనము ఎన్నో మేలులు పొందుకోగలం. కాబట్టి ఈ ఉదయకాలం దేవుని వాక్యం వింటున్న మీరందరూ కూడా దీర్ఘాయుష్మంతులుగాను, యథార్థవంతులుగాను, నీతి మార్గంలో నడిచేవారుగాను, దేవుని చేత దీవించబడిన వారుగాను ఉండాలి. దేవుని యొక్క ఉపదేశాన్ని గట్టిగా పట్టుకోండి. అవి మీకు జీవాన్ని, ఆరోగ్యాన్ని, దీర్ఘాయువుని కలగజేస్తాయి. అట్టి కృపను వెంబడిస్తారని, వింటున్న వాక్యాన్ని మీ హృదయంలో దాచుకొని నన్ను సరిచేయగలిగినది, ఆశీర్వదించగలిగింది దేవుని మాటలు మాత్రమే అని ఆయన మాటలు హృదయపూర్వకముగా అంగీకరించి ఆశ్చర్యకార్యాలు పొందుకుందాము. గొప్ప మేలులతో నింపబడదాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన మా కడ తండ్రి, ఈ ఉదయకాలం నీ మాటలు మా హృదయంలో దాచుకొని అవి మాకు మార్గాన్ని చూపించేవిగా, జ్ఞానాన్ని ఇచ్చేవిగా, యథార్థమైన మనసును పుట్టించేవిగా మా గుండెల్లో కార్యాన్ని జరిగించమని నీ పరిశుద్ధ పాదాలు పట్టుకుంటూ ఈ వాక్యాన్ని నాకును నా కుటుంబానికి, సంఘానికి సంపూర్ణముగా ఉపయోగపడినట్లుగా సహాయం చేయమని, ఈ వాక్యాన్ని నాకును నా కుటుంబానికి దీవెనకరంగా మార్చి నీ మాటలకు లోబడేవారిగా, అంగీకరించేవారిగా మా హృదయాలు ఎల్లప్పుడూ ప్రేరేపించమని ప్రతి ఒక్కరిని నీకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి హస్తము నిరంతరం మనకు తోడుగా ఉండి క్షేమాన్ని కలగచేయునుగాక.